డైస్ పంపించారు వాళ్ళు అక్కడి నుంచి రిఫర్ చేశారు ఇక్కడికి అని నీరో ఇక్కడికి వచ్చిన చిన్న సర్జరీ ఏం కాదు తగ్గిపోతుంది సర్జరీ చేస్తాం బోల్డ్ అని చెప్పి చెప్పారు ఇప్పుడు నెక్స్ట్ ఏం జరిగిందంటే ఒక త్రీ డేస్ అబ్జర్వేషన్లో పెడతామని చెప్పారు ఆ త్రీ డేస్ లివర్ పోయింది లంగ్స్ పోయింది కిడ్నీస్ పోయింది అని చెప్తున్నారు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే సడన్గా ఇప్పుడు నేను పెట్టి కూడా నైన్ టు టెన్ డేస్ అవుతుంది ఇప్పుడు చనిపోయారని చెప్పి చెప్తున్నారు ముందుకుండా గట్టిగా అడుగుతుంటే చనిపోయారు డబ్బులు కట్టేసి తీసుకెళ్ళాలని మమ్మల్ని మేము ఎల్ఓసి పెట్టామండి లక్ష యాభై వేలు అప్రూవల్ వచ్చింది దానికి ఒక పదివేలు కట్టాము లక్ష వేలు మాకు ఒక లక్ష రూపాయలు ఖర్చు అయింది రెండు లక్షల యాభై వేలు అయింది ఇంకో లక్ష వేలు కట్టేసి తీసుకెళ్ళమంటారు నేను మధ్యాహ్నం వరకు మరి ఇప్పుడు ఎంత చెప్తారో ఏంటో తెలియదు చనిపోయిన గురించి పట్టించుకోవట్లేదు ఇప్పుడు బిల్లు కట్టేసి తీసుకెళ్ళమని చెప్తున్నారు చిన్న గెడ్డ ఉందని చెప్పారు ఆ గెడ్డ చేసిన తర్వాత క్రిటికల్ అయింది చిన్న అనుకున్నా కదని చెప్తున్నారు చెప్తున్నారు అండి రెండోసారి కూడా సర్జరీ చేశారు రెండోసారి సర్జరీ చేయడం వల్ల ఆయన బాగా వీక్ అయిపోయింది ఆయన మామూలుగా నడుచుకుంటూనే వస్తారండి

బాగానే వచ్చారండి ఇక్కడ అసలు ఈ సర్జరీ ఈ డాక్టరే కాదంట అసలు చేసే అతనే కాదంట అసలు మేము చేస్తాము మేము హామీ ఉన్నాం మేము హామీ అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాడు తీసుకొచ్చిన తర్వాత ఎవరో ఆడు రాజేంద్ర అంట ఆ యదవ ఇక్కడికి రాశాడు ఆడికి కంప్లైంట్ ఇచ్చింది అక్కడ స్కానింగ్ కి అక్కడికి ఇచ్చారు ఆ యదవ డబ్బుల గురించి ఇక్కడ మమ్మల్ని తీసుకొచ్చారు ఆ యదవ ఏమో ఇక్కడ తీసుకొచ్చి మాకు మనిషి ఎలాగ నడుచుకుంటూ వచ్చాడు అలాగ కాకుండా మాకు బాడీని ఎలా ఇచ్చేస్తున్నారు వాళ్ళు ఇవ్వమని చెప్పేసి అంటున్నారు మళ్ళీ ఇంకా నాకు చెప్పడానికి కూడా అవ్వట్లేదు అసలు చెప్పండి అసలు అసలు ఈ డాక్టర్ చేసేవాళ్ళు కాదండి అసలు అసలు డాక్టర్ ఆపరేషన్ చేసాడు లోపల పెట్టాడు యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తది ఏమైనా మేము రోడ్డు మీద తిప్పాము ఆయనని ఐసిలనే కదా ఉంచింది ఆయన కదా బాధ్యత యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తది అది కూడా మా బాడీ నిన్న ఇప్పటి వరకు ఏం చెప్పలేదు మా హైదరాబాద్ నుంచి మా వాళ్ళు వచ్చారు అక్కడికి వచ్చిన తర్వాత ఇక మా మనుషులు వచ్చిన తర్వాత ఇప్పుడు బాడీ లేదని చెప్పి ఆ గట్టిగా అడగట్టి చెప్పాడు ఆయన అంతవరకు డబ్బులు గుంచడానికి ఇంకా బాడీ ఆడిస్తున్నాడు అట్లాంటి డాక్టర్లు ఉండద్దు అంటే ప్రాణాలు డబ్బు గురించి వెళ్ళగడుతున్నారు ఐదు వేలకి సత్తున్నారు ఇత చేసేది అసలు వీటి లైసెన్స్ తీసేయండి రఘువర్మ పేరు మనిషి కావాలండి పేరు అయిపోద్ది అండి మా పేరు రాని చూడండి అందులో రాజేంద్ర కూడా ఉండడండి ఆయన కూడా రావాలి రాజేంద్ర కూడా రావాలండి ఆయన ఫోన్ ఎత్తట్లేదు అంటే ఆయన ఎలాగైనా సరే తీసుకుని రండి ఆయన వాళ్ళ ఇక్కడికి వచ్చాం అయితే మేము వాళ్ళం కాదు కావాలి